Hello Saint Martin's, how are you? లోపలికి వచ్చిన తర్వాత ఈ సినిమా థియేటర్ సీట్లు చూశాను, ప్రొజెక్షన్ చూశాను, సౌండ్ చూశాను, మొత్తం అంతా చూశాను. ఏంట్రా ఇది ఇంత హడావిడిగా ఉంది అంటే నాకు పక్కన వాళ్ళు ఏం చెప్పారో తెలుసా? కాలేజ్ ఎవరిది అని చెప్పారు. Thank you so much, me energy too much ఉంది. సో సినిమాలో చిన్న గ్లిమ్స్లే చూశారు ఇప్పుడు దాకా. థర్టీన్త్న I hope you guys are ready for the థియేటర్లో. Especially last two rows boys, ఇందాక రవితేజ్ అన్న పాటలు అది ప్లే చేస్తుంటే షర్ట్లు ఇప్పి చాలా హడావిడి చేశారు అక్కడ. నేను ఇప్పుడు విశ్వ గారిని ఒక రిక్వెస్ట్ చేస్తున్నా మీ తరపున, ఫస్ట్ డే ఫస్ట్ షో సీట్ల ఆ మూడు రోజుకి ఇప్పించమని చెప్పి. థియేటర్లో కలుసుకుందాం, సినిమా గురించి ఇంకా ముందు మాట్లాడుకుందాం. Thank you, love you, love you all.
Thank you Navdeep గారు. అండ్ మా బ్యూటిఫుల్.